నేను కంపెనీ జనరల్ మేనేజర్ సేఫ్టీ హోదాలో మాట్లాడుతున్నాను. లీడర్స్ ఇక్కడ అందరూ లీడర్స్ ఉన్నారు. లీడర్ మేము కంపెనీ హోదాలకు బై వర్చ్యూ ఆఫ్ మా చాయిస్ ప్రకారం రాలేదు. This is not my choice. ఏదో ఉద్యోగం రీత్యా నేను GM సేఫ్టీనైనా, కానీ మీరందరూ బై చాయిస్ ఆఫ్ లీడర్ అయింది. మీ చాయిస్. లీడర్ క్వాలిటీస్ అంటే ఏంటంటే భగవంతుని నోట్లోకి వెళ్ళి మాట ప్రస్ఫుటంగా ఏదైతే బయటకు వస్తుందో అంత నిష్ఠ, అంత గోష్ఠితోని బయటికి వెళ్తుంది మీ నోట్లోకి వెళ్ళి. మీ నోట్లోకి వెళ్ళి వచ్చిన మాట వేదం. కాబట్టి కాబట్టి మీరు అనే లీడర్ అనే వాళ్ళు ఏది చెప్పినా కూడా వెయ్యి మంది వింటారు, వెయ్యి మంది ఫాలో అవుతారు. కాబట్టి మీ మాట వేదంతో సమానం. కాబట్టి ఈ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేసి వేదమైన మాటల్లో మీ కార్మికులకు రీచ్ కావాలి, మన కార్మికులకు రీచ్ కావాలి అంటే లీడర్స్ చెప్తేనే అది సాధ్యము అని. కాబట్టి మీరు అందరినీ లీడర్ని పిలిచిన లీడర్ అనేటాయనే బాగా అవుట్లుక్లో ఉండాలి, బ్రాడర్ అవుట్లుక్లో ఉండాలి. సంస్థకు ఏది మంచి ఏది చెడు, తాత్కాలికమైన లాభం కోసం ఎప్పుడు కూడా ప్రయత్నం చేయాలి. ఈ సంస్థలో ఈ సంస్థలోనే పుట్టిన నా మా ఫాదర్ కూడా సింగరేణి కార్మికుడే. నా జీవితము అరవై ఒక్క సంవత్సరము ఈ సంస్థతోనే ముడిపడి ఉంది. ఈ సంస్థ ప్రయాణము హండ్రెడ్ పర్సెంట్ కంపెనీ వ్యవస్థ నుంచి ఈరోజు తొంభై శాతము అవుట్ సోర్సింగ్ సంస్థగా మారిన విధానాన్ని చూసుకుంటూ వచ్చిన, దానిలో యూనియన్ పాత్ర చూసుకుంటూ వచ్చిన, ఇంత సుదీర్ఘంగా ఇప్పటికీ నాకన్నా ముందు కంపెనీలో అపాయింట్ అయిన వాళ్ళు ఒక ఐదుగురే ఎక్స్ట్రా ఉన్నారు. అంటే కంపెనీలో ఐదుగురి తర్వాత నేను ఆరో మనిషిని. నైన్టీన్ ఎయిటీ వన్లో అపాయింట్ అయ్యి ఈ మంత్ రిటైర్ అయ్యే వాళ్ళు నాకన్నా ఇంకా ఇంకొక ఐదుగురు ఉంటారు అంతే. అంటే ఇంత సుదీర్ఘమైన చరిత్ర ఈ సంస్థలో ప్రయాణం చేయడము నాకు అదృష్టము. నాకు ఈ సంస్థ తప్ప వేరే తెలియదు. పుట్టింది ఈ సంస్థలోనే, పెరిగింది ఈ సంస్థలోనే, సింగరేణి హై స్కూల్లోనే చదువుకున్నాము. మీ మధ్యనే పెరుగుతూ ఈ సంస్థలో ఇంత వివిధ ఉద్యోగాలు చేసుకుంటూ కంపెనీలో ఏదో చేయాలి అనే తపనతో కార్యక్రమాలు GM సేఫ్టీ అనేది కాకుండా నేను అన్ని అన్ని డిపార్ట్మెంట్లు చేసిన, ఒక పర్చేస్ డిపార్ట్మెంట్లు కాకుండా ఐటీలో చేసిన, ప్రతి డిపార్ట్మెంట్లో రెండు రెండు సార్లు చేసిన, క్వాలిటీలో రెండు సార్లు చేసిన, ఐటీలో రెండు సార్లు చేసిన, సేఫ్టీలో రెండు సార్లు చేసిన, ప్లానింగ్లో రెండు సార్లు చేసిన, ఆర్ఎండిలో రెండు సార్లు చేసిన, అన్ని డిపార్ట్మెంట్లో రెండు రెండు సార్లు చేసుకుంటూ వచ్చిన. ఒక మైన్ మేనేజర్గా రెండు మైన్స్కి చేసిన, ఒక ఏజెంట్గా రెండు మైన్స్కి చేసిన, అండర్ మేనేజర్గా రెండు మైన్స్కి చేసిన, ఓవర్మెన్గా రెండు మైన్స్కి చేసిన. అంటే సంస్థకు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోవాల్సిన అవసరము లీడర్స్కు ఉండాలి, అధికారులకు ఉండాలి. హాస్పిటల్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది పెట్టడము అనేది ఒక పరిణామం, మంచి పరిణామం. నేను ఐటీలో ఉన్నప్పుడే దీని గురించి చేసుకుంటూ చేసుకుంటూ వచ్చినాం కాబట్టి అవకాశం సేఫ్టీలోకి రాగానే కొంచెం డ్రైవ్ పెంచిన. అంతకుముందు చేసుకుంటున్న సేఫ్టీలోకి రాగానే కొంచెం డ్రైవ్ పెంచిన. తర్వాత హాస్పిటల్లో ట్రీట్మెంటు ఇన్పేషెంట్గానే ఇవ్వాలి అనే ఆలోచన ఈ రోజుది కాదు. నేను మైన్ మేనేజర్గా ఉన్నప్పుడు మా మైండ్లో జరిగిన ఒక యాక్సిడెంట్ పర్సన్ బయటికి పోయి చనిపోవడం జరిగింది రోడ్ యాక్సిడెంట్లో. డీజీఎంఎస్ వాళ్ళు వచ్చేసి ఎవరిని పట్టుకుంటారు? మిమ్మల్ని పట్టు మమ్మల్ని పట్టుకుంటారు. తర్వాత ఏజెంట్గా ఉన్నప్పుడు కూడా ఒక వర్క్ రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. తర్వాత అడపా దడప రోడ్ యాక్సిడెంట్లు జరిగి యాక్సిడెంట్లో ఉన్న వాళ్ళకు మళ్ళీ ఫర్దర్ యాక్సిడెంట్స్. ఎంత కఠినమైన సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఆఫీసర్స్. అసలు బయటికి పంపడం ఎందుకు? ఇంత పెద్ద కంపెనీ వ్యవస్థ లోపల ఇన్పేషెంట్గా ఎందరు ఉంటున్నారు? యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఇప్పుడు ప్రతిరోజు దగ్గర దగ్గర నూట ముప్పై ఐదు ఇన్పేషెంట్స్ మంది ఉంటారు. టోటల్గా నూట ముప్పై ఐదు అంటే అదర్ దాన్ మైన్ యాక్సిడెంట్ వాళ్ళు కాకుండా నూట ముప్పై ఐదు ఉంటారు. ఇన్పేషెంట్గా యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు అంటే పద్దెనిమిది నుంచి ఇరవై మంది ఉంటారు. ప్రతిరోజు పద్దెనిమిది నుంచి ఇరవై మంది ఉంటారు. ఈ సంస్థ ఫెసిలిటీస్ అక్కడ ఏం కావాలి అనే దాన్ని అడగండి, కానీ సిస్టంలో లూప్ అనేది జరగటానికి వీల్లేదు. తర్వాత నేను ఓవర్మెన్గా పనిచేసిన, అండర్ మేనేజర్గా పనిచేసిన, సేఫ్టీ ఆఫీసర్గా పనిచేసిన, మైన్ ఏజెంట్గా పనిచేసిన విధానం ఏంటంటే భక్తితోని వ్యవస్థ నడిచేది కొన్ని రోజులు. భక్తి పోయింది, భక్తితోని నడిచే వ్యవస్థ పోయింది, భయంతో నడిచే వ్యవస్థ పోయింది. ఇప్పుడు అసలు వ్యవస్థనే లేదు. పని కాడ వచ్చి పనిచేసే వ్యవస్థ లేదు. వ్యవస్థ లేదు అప్పుడు లీడర్ల బాధ్యత, అధికారుల బాధ్యత చాలా ఎక్కువ ఉంటుంది. ఓకే, నన్ను ఎట్లయినా నడవనియండి, సంస్థ నడిస్తే అయిపోతుంది అనుకుంటే వేరే విధంగా ఆలోచించుకోవచ్చు. నడవనియండి సంస్థను, ఏదో విధంగా నడుస్తుంది. ప్రయాణం దాని ఇష్టం వచ్చిన ప్రయాణం, వా ఇప్పుడు నీరు ప్రయాణము దాని చదే వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడ దారి దొరికితే అట్లకెళ్ళి వెళ్ళిపోతూ ఉంటుంది. దారిలో వచ్చినాయన్ని కొట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది.
Prepared and presented.
మరి అట్లా ప్రయాణ ప్రయాణం చేద్దామా?
తర్వాత Workmen inspector as per C O one nought four, దాని గురించి డీటెయిల్గా మన గోపాలరాజు గారు డీజీఎం సేఫ్టీ ప్రెజెంటేషన్ ఇస్తారు.
అలవు కాదు కదా. వీళ్ళు ఉండరు, DGMS వాళ్ళు వస్తారు. నీకున్నది బైబిల్ లాగా యాక్ట్, రూల్స్, రెగ్యులేషన్స్ ఉన్నాయి, వాటిని ఎందుకు ఫాలో అవుతలేరు అంటారు. తర్వాత మనకు కూడా కొన్ని నిర్దిష్టమైన పద్ధతులు ఉన్నాయి, వాటిని ఫాలో అవ్వాలి.
దీంట్లో మన ట్రేడ్ యూనియన్స్ రోల్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. డిపార్ట్మెంట్ స్పెసిఫిక్, ఒక్కొక్క మైన్ ఒక్కొక్క డేంజర్ ఉంటుంది.
ఇండస్ట్రీ ఇండస్ట్రీ బేస్డ్గానే మనం పనిచేయాలి.
దాని ప్రకారం they have prepared and దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం safety will be improved.
పాత రోజులల్లా మేము ఓవర్మెన్గా ఉన్నప్పుడు, Under మేనేజర్గా ఉన్నప్పుడు, మేనేజర్గా ఉన్నప్పుడు type మిషన్లే ఉండేటి.
In this regard I request all, అంటే అందరు యూనియన్ రిప్రజెంటేటివ్స్ని to cooperate and play their role in this regard.
టైపిస్టుకు ఇరవై నాలుగు గంటల పనే. టైప్ కొట్టేది, warning letter, charge sheet, suggestion letters ఇచ్చే వ్యవస్థ ఉండేది.
అంటే వాళ్ళ సహకారం చాలా అవసరం all union representatives.
ఈరోజు System computerisation అయిపోయింది.
Thank you.
ఒకటే నిమిషంలో లెటర్ తయారు చేయొచ్చు. అయినా కూడా లెటర్స్ ఇవ్వడం బంద్ అయిపోయింది బంద్ అయిపోయింది.
Thank you Tiwari గారు.
నేను DGMS chief of safety అయిపోయిన తర్వాత సేఫ్టీ ఇంప్లిమెంటేషన్లో సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేసి మేనేజర్స్కు, ఏజెంట్స్కు అందరికీ ఏం చెప్పానంటే
Now I request ఈ సభను సభలోని సభ్యులను ఉద్దేశించి త్యాగరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎక్కడైతే వివిధ ఏరియాలో మా పిట్ సెక్రటరీస్ కానీ, వైస్ ప్రెసిడెంట్ అందరూ కూడా కలిసి వివిధ కార్యక్రమాలు కూడా ఒక పార్ట్ ఈ
సెన్సిటైజేషన్ చేయండి, లెటర్స్ ఇవ్వండి, లెటర్స్ ఇచ్చినవి సిస్టంలో అప్లోడ్ చేయండి, ఎవరు ఎవరికి ఇచ్చారు, ఎవరు తీసుకోబడ్డారు అనేది అందులో పెట్టాను.
చక్కటి నిర్ణయం తీసుకున్న
పెట్టిన తర్వాత రెండున్నర సంవత్సరాలు చూసిన తర్వాత ఈ ఎన్విరాన్మెంట్లో ఆ సిస్టమ్ పనిచేయట్లేదు.
గురువయ్య గారిని, వారి టీంని నేను అభినందిస్తా ఉన్నా. ఐఎన్టీయూసీ వాస్తవమే సార్, మనకు ఒక దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి ఇటువంటి
ఈ ఎన్విరాన్మెంట్లో సెన్సిటైజేషన్ చేసే విధానము మంచిగా లేదు.
మరి ట్రాన్స్పోర్ట్ యాక్సిడెంట్ నైన్టీన్ ఎక్కువ
ఇప్పుడున్న విధాన ఇప్పుడున్న జనరేషన్ ఏంటిది? ఫాస్ట్ జనరేషన్. ఈ రోజు ఇప్పుడే కనిపించాలి, కనిపించకపోతే లేదు.
ఇది స్టెప్స్ టు బి టేకెన్ అనేది నైన్టీన్త్న చక్కటి రానున్న రోజుల్లో
కాబట్టి IT ఏదైనా కూడా ఈరోజు IT బేస్డే. నువ్వేంది కంప్యూటర్ బ్యాంకు పోయి పైసలు తీసుకుంటావా?
ట్రేడ్ యూనియన్స్ ఇన్వాల్వ్ చేయకుండా వర్కింగ్ సేఫ్టీలో
ఇప్పుడు డిజిటల్ ట్రాన్సాక్షన్ వచ్చేసింది. మొన్నటిదాకా ఏటీఎంలకు పోయినావు, ఇప్పుడు డిజిటల్ ట్రాన్సాక్షన్ వచ్చింది.
మేము
ఏటీఎంకు పోంటే పోతావా నువ్వు?
ఇక్కడ యాక్సిడెంట్ రేటు దరిదాపు గ్రాఫ్స్ తగ్గి అది జీరో యాక్సిడెంట్ వరకు రావాలనేది లక్ష్యం.
అంటే నీ సమాజంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా నువ్వు కూడా ఎడ్యుకేట్ కావాలి, అవేర్నెస్ పెరగాలి.
ఎప్పటికప్పుడు ద్వారా
దానికి అనుగుణంగానే మనం ఏం చేసామంటే కార్డ్ సిస్టమ్ పెట్టాము.
ఈ ప్రోగ్రామ్.
కార్డ్ సిస్టంలో ఎవరు ఎవరికి ఇవ్వాలి, ఎవరు ఎవరికి ఇవ్వాలి, ఎవరినో ఉద్దేశించి టార్గెట్ చేసి కొట్టేది కాదు. ఇది ఏంటంటే saftey_management_plan ఇంప్లిమెంటేషన్లో భాగంగా ఇంప్లిమెంటరు, మానిటర్స్, మేనేజర్ ఉంటాడు, ఏజెంట్ ఉంటాడు, ఇంప్లిమెంటర్స్ ఉంటారు, మానిటర్ ఉంటాడు. ఇది నాలుగు రోల్స్. ఏజెంట్ మేనేజర్కి ఇస్తాడు. పలాని కాడికి పైన పైన పోయినప్పుడు చెప్పకపోతే తప్పైతుంది కదా, అడగకపోతే తప్పైతుంది. ఇప్పుడు ఏమైతుంది, అడుగుతలేవు. అండర్ మేనేజర్ పోయి ఓవర్మెన్ అడుగుతలేడు, ఓవర్మెన్ పోయి వర్క్మెన్ అడుగుతలేడు, నువ్వు తప్పు చేస్తాను నాయన సరి చేసుకోమని. అది అడుగుతలేడు కాబట్టి యాక్సిడెంట్లు అవుతున్నాయి. మనం ఇక్కడ ఒకటి చూపించాం కదా, నువ్వు అడగకపోతే అదృష్టము దురదృష్టం, అదృష్టము దురదృష్టము, ఆల్వేస్ అదృష్టం మన మన ఎంబడి ఉండదు. దురదృష్టం అయినప్పుడు ప్రాణాలు పోయినప్పుడు యాజమాన్యం నిర్లక్ష్యంతో ప్రాణం పోతుంది అనే మాట చాలా బరువైనది. బరువైన మాటలు మాట్లాడాలి అనేది సిద్ధాంతం కాదు. ఎవరి రోల్ ఏంటి, అసలు తప్పు జరిగింది ఏంటిది? ఈ సంవత్సరం జరిగిన మూడు యాక్సిడెంట్లు యాజమాన్యం నిర్లక్ష్యంతో జరిగింది అంటే నేను ఒప్పుకుంటా. ఎందుకు అంటే సకాలంలో అక్కడ ఉండే ఆఫీసరు, సూపర్వైజరు చేయాల్సిన కార్మికులతోని ప్రాపర్గా పనిచేయించలేదు. హాలేజ్ యాక్సిడెంట్ అయింది ఒకటి. హాలేజ్ యాక్సిడెంట్ రాడు కుక్ అయ్యకపోతే అయింది. ఏమైంది? దొంగ సాంద పని చేయకపోతే, ఆపరేట్ చేయకపోతే అయింది. దాన్ని బంద్ పెట్టిండు, ఇటు బంద్ పెట్టిండు. వాళ్ళు వేయట్లేదు అంటే కారణం ఎవరు? అక్కడ ఉన్న సూపర్వైజరు, ఇంకోరెవరు, అధికారి. కాబట్టి నువ్వు పని చేయట్లేదు అని చెప్పి చెప్పాలి కదా, మరి చెప్పే వ్యవస్థ ఉండాలి కదా, మరి ఆ వ్యవస్థే కాడు. ఇంకోటి ఏంటిది, మన మరి స్టోర్స్లో ఒక యాక్సిడెంట్ అయింది, బరువు ఎత్తిండు, ఊడిపోయింది, పడ్డాడు. అరే బరువు ఎత్తినప్పుడు దాని చుట్టూ ఎవరు ఉండద్దు కదా, స్వింగ్ ఏరియాలో ఎవరు ఉండద్దు, మరి ఎందుకున్నాడు? దాన్ని పట్టుకొని ఉన్నాడు ఇంకా. అంటే ఎక్కడ లోపం జరిగింది అంటే రోజువారీ పనిచేసేటట్టు కార్మికుడు పనిచేస్తున్నాడు, కానీ చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? సూపర్వైజర్ది, అధికారిది. మరి ఎప్పుడు ఎప్పుడు వాళ్ళు నేర్చుకుంటారు? వ్యవస్థ లేదు కదా, చెప్పే వ్యవస్థ లేదు ఇప్పుడు. మరి చెప్పే వ్యవస్థ లేనప్పుడు ఎట్లా నేర్చుకుంటారు? కాబట్టి చెప్పే వ్యవస్థను తయారు చేసినాం. ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్లో చెప్పే వ్యవస్థను తయారు చేసినాం. రికార్డ్ అయి ఉంటుంది. ఇప్పటికీ ఎల్లో కార్డులు, అదే అంటే పేపర్లలో వచ్చినాయి, ఎల్లో కార్డులు మూడు వస్తే ఇంక్రిమెంట్ కట్టు, తర్వాత రెడ్ కార్డు ఒకటి వస్తే ఏం కట్టు, ఏదో కట్టు అని చెప్పి రాసిండు. ఇది డిఫైన్ చేయలేదు. ఈ వ్యవస్థ అవేర్నెస్ కోసం పెట్టిన వ్యవస్థ, అంటే చెప్పే వ్యవస్థను తయారు చేసినాం. ఓకే, చెప్పే వ్యవస్థ తయారైన తర్వాత ఇప్పుడున్న IT based జనరేషన్తో నేను తయారు చేసింది. డిజిటల్ డైరీస్ రాస్తున్నారు ఆఫీసర్స్.
బుక్కులు రాసుడు కూడా బంద్ అయిపోయింది. డిజిటల్ రైలు ఎవరు రాయట్లేదు అని చెప్పి నేను కార్పొరేట్లో కూర్చొని చూస్తాను. ఎవరు సెన్సిటైజేషన్ లెటర్లు ఇవ్వట్లేదు అని చెప్పి నేను చూస్తాను. కానీ ఈరోజు ఎవరు కార్డ్స్ ఇవ్వట్లేదు అని కూడా చూస్తాను. ఎవరు ఎవరికి కార్డు ఇచ్చిండ్రు అనేది కూడా చూస్తాను. తర్వాత ఇదంతా దేనికోసమయ్యా? దేనికోసం? నీ ఆరోగ్యం కోసం, నీ బాగు కోసం. బంద్ చేయమంటే బంద్ చేసేస్తాం, ఏమున్నది? నాలుగు రోజులు బంద్ అయిన తర్వాత ఏమవుతుంది? ఈ వ్యవస్థ చెప్పే వ్యవస్థ లేదు కదా ఈరోజు. నువ్వు తప్పు చేస్తున్నావు నాయన, కరి సరి చేసుకో అనే వ్యవస్థ లేదు, ఉన్నదా? మీరే చెప్పండి. మరి ఏదో వ్యవస్థను తయారు చేయాలి కదా. ఆ వ్యవస్థనే yellow card, S M S, S M S alert ఎప్పుడు వస్తుంది? ఎంట్రీ చేసిన తర్వాత నీకు బడి మనీ డిడక్షన్ కాగానే ఏటీఎంలోకి వెళ్ళి పైసలు తీస్తే వస్తుంది, లేకపోతే మనీ ట్రాన్సాక్షన్ చేస్తే ఎస్ఎంఎస్ వస్తుందా? అదే సిస్టము ఆఫీసరు ఎంట్రీ చేసినప్పుడు వస్తుంది. తర్వాత ఈ వ్యవస్థను ఇంకొక మూడు అంటే టాప్ డౌన్వర్డ్స్ పెట్టిన, ఇప్పుడు టాప్ డౌన్వర్డ్స్ పెట్టిన అంటే మేనేజరు, ఏజెంటు ఆఫీసర్స్కి ఇస్తాడు, వాళ్ళు గవర్నమెంట్కి ఇస్తారు. ఒక మూడు నెలల తర్వాత application is ready. Every supervisor will be provided with cell phone number, ఆయన ఓన్ సెల్ ఫోన్ నంబరు, ఆయన ఎంప్లాయీ కోడ్, ఓటీపీ వస్తుంది, మీరు లాగిన్ అవుతారు. లాగిన్ అయిపోయి ఎంప్లాయీ కూడా రిపీటెడ్గా తప్పు చేసిండు అనుకో, ఆయన కూడా ఎల్లో ఎల్లో కార్డు చూపించాల్సిన. ఇదంతా this is a sensitization approach. నువ్వు ఆయనకు చెప్పినవా లేదా, రేపు ఏమైనా యాక్సిడెంట్ అయిందనుకో, చెప్పినవా లేదా అంటే నేను చాలాసార్లు చెప్పిన సార్, తప్పు పని చేస్తానని చాలాసార్లు అంటే చెప్పిన దానికి రికార్డ్ ఏది? ఎక్కడ లేదు. రికార్డ్ లెటర్లు ఇచ్చడే బంద్ అయింది. ఇప్పుడు ఏమైంది? నువ్వు చెప్పినట్టుంటుంది రికార్డు. యాక్సిడెంట్ అయిన తర్వాత ఇది అంతా వ్యవస్థలో సింగరేణి లోపల యాక్సిడెంట్ ఫ్రీగా ఉండాలి అంటే అవేర్నెస్ ప్రోగ్రాము, అవేర్నెస్ కావాలి. దేనిపైన అవేర్నెస్ కావాలి అంటే తప్పు జరిగినప్పుడు పద్ధతి మనం రాసుకున్న పద్ధతి ప్రకారం పనిచేసినప్పుడు అది బయటికి వస్తుంది. ఈవెన్ తప్పు జరిగి చేసినా కూడా ఒకసారి ఈ మధ్య ఏమైంది అంటే గవర్నమెంట్ నుంచి, మినిస్ట్రీ ఆఫ్ కోల్ నుంచి చిన్న చిన్న యాక్సిడెంట్లకు కూడా రూట్ కాజ్ అనాలిసిస్ చేసేసి తప్పు జరిగిన వాళ్ళ పైన యాక్షన్ ఏం తీసుకుంటారో చెప్పండి అన్నారు. నేను ఏం యాక్షన్ తీసుకోవాలి? యాక్సిడెంట్లు జరిగిన కారణాలతోనే జరుగుతున్నాయి. ఇవాళ మళ్ళీ కొత్తగా రూట్ కాజ్ అనాలిసిస్ చేసి మళ్ళీ కొత్త కొత్త రికమెండేషన్స్ ఏం చేసినామంటే నేను ఏం చెప్పాలి? బరువు తీసిట్టు దాని పడ్డది, దానిపైన కొత్త రికమెండేషన్ ఉన్నది, అన్ని ఫాలో అయినప్పుడు మళ్ళీ కొత్త రికమెండేషన్ ఉంటుంది, ఉన్నదే ఫాలో కాలేదా? కాబట్టి సింగరేణి సంస్థలో యాక్సిడెంట్లు జరగద్దు అంటే కొన్ని కఠినమైన నిర్ణయాలను మనం ఆహ్వానించాలి.
అది దేనికోసం అంటే ఎవరి లబ్ధి కోసం. వ్యవస్థలో అందరూ బాగుండాలి. కాబట్టి అందరూ కలిసి బంద్ చేయండి సార్ అంటే బంద్ చేసి పడేద్దాం, అందులో ఏమున్నది. లేపు యాక్సిడెంట్లు అయినాయి అనుకో, ఎవరిని అడగలే వ్యవస్థ తయారు చేయలేదనుకో, ఊరుకుందాం, అవన్నీ అడగకండి. వస్తుంది యాక్సిడెంట్ అయితే కాంపెన్సేషన్ వస్తుంది, గవర్నమెంట్ కోటి ఇస్తుంది, రేపు రెండు కోట్లు ఇస్తుంది కాబట్టి, రేపు పది కోట్లు ఇస్తుంది కాబట్టి ఇస్తుంది, తీసేసుకోండి. ఎవరిని అడగకండి, ఎవరిని బాధ్యులు చేయకండి. యాక్సిడెంట్ల పైన యాక్సిడెంట్ యాక్షన్ తీసుకోము, యాక్సిడెంట్ల పైన ఏమి మాట్లాడుకోవద్దు. ఏమైనా యాక్సిడెంట్లు అయితే ఆహ్వానించుదాం, అందరం సైలెంట్గా ఉందాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అపాయింట్ అయిన నేను అపాయింట్ అయిన సంవత్సరంలో, ఆ సంవత్సరంలో యాభై నాలుగు మంది కార్మికులు చనిపోయారు సింగరేణిలో. That that was the highest. దానికన్నా ముందంత లేదు, దానికన్నా తర్వాత లేదు. నేను అపాయింట్ అయిన సంవత్సరంలో యాభై నాలుగు మంది కార్మికులు చనిపోయారు. ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన ప్రయాణం చాలా ఆశాజనకంగా ఉంది. ఈ ఆశాజనకంగా ఉండటానికి ప్రయత్నం ఏంటిదంటే, పాత రోజులు ఈ రోజు వరకు గుర్రాన్ని నీళ్ళ నీళ్ళ కాడకి తీసుకపోతే అది తాగే తాగుతుందిలే అని అనుకునేవాళ్ళు. పాత సిద్ధాంతం ఏంటంటే గుర్రాన్ని నీళ్ళ కాడికి తీసుకపోతే అది తాగుతుంది అంటే మీకు మేము చెప్పేస్తే ఏదన్నా చెప్తే అయిపోతుందిలే అనే సిద్ధాంతం కాదు. ఈరోజు గుర్రాన్ని నీళ్ళ కాడికి తీసుకపోవాలి, దాన్ని నీళ్లు తాగిచ్చే వ్యవస్థను కూడా మనం క్రియేట్ చేయాలి. యాజమాన్యం బాధ్యత అది. కాబట్టి మీరందరూ, మేమైతే కంపెనీలో ఈ నెల చివరికి రిటైర్ అయిపోతున్నాము. కాకపోయినా ఈ కంపెనీలో అందరూ దగ్గర దగ్గర ఒక రెండు వందల మంది రిలేటివ్స్ ఇందులోనే పనిచేస్తున్నారు. నేను ఉండేది కూడా మంచిర్యాలలోనే సెటిల్ అవుతున్నా. ప్రతిరోజు సింగరేణి సరౌండింగ్స్లోనే తిరుగుతా. అందరు యూనియన్ నాయకులు పరిచయస్తులే, అందరితో మాట్లాడతా, మీ అందరినీ కూడా తరచుగా వచ్చి కలుస్తా, సోషల్ సర్వీస్ చేస్తా. నాకేం ఇంకా ఉద్యోగం లేదు, మా ఇంట్లోకి వచ్చి మీ అందరితో మాట్లాడుకుంటా పోతా. కానీ కఠినమైన నిర్ణయాలు అవసరం. ఇది కఠినంగా మీకు అనిపించవచ్చు. నాలుగు రోజులు పోతే వ్యవస్థలో మార్పు వస్తుంది. వ్యవస్థలో మార్పు వస్తే అందరూ దాన్ని ఆస్వాదిస్తారు. మీరు ఆస్వాదించి సంస్థ ముందుకు safety organisation ultimate goal zero harm అన్నాం. ఆ జీరో హార్మ్ కోసం మనము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. అంటే రికార్డు చేస్తేనే జీరో హార్మ్ అవుతుందా కాదా అని చెప్పగలుగుతాం. కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.